Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన Jesus Christ నామంలో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుని గొర్రెపిల్ల. దేవుని గొర్రెపిల్ల అనే స్తుతి అంశంలో మనం అనేక భాగాలుగా గతంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈరోజు కూడా మరొక భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. ప్రకటన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము మొదటి నుంచి నాలుగు వచనాలు లేదంటే ఐదు వచనాలు చదువుకుందాం. ప్రకటన గ్రంథము పద్నాలుగవ అధ్యాయం మొదటి నుంచి ఐదు వచనాలు. మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రె పిల్ల సీయోను పర్వతం మీద నిలువబడి ఉండెను. ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసలయందు లిఖింపబడి ఉన్న నూట నలుబది నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉండిరి. మరియు విస్తారమైన జలముల ధ్వనితోనూ గొప్ప ఉరుము ధ్వనితోనూ సమానమైన ఒక శబ్దము పరలోకములో నుండి రాగా వింటిని. నేను వినిన ఆ శబ్దము వీణలు వాయించుచున్న వైనికుల నాదమును పోలినది. వారు సింహాసనం ఎదుటను ఆ నాలుగు జీవుల ఎదుటను పెద్దల ఎదుటను ఒక కొత్త కీర్తన పాడుచున్నారు. భూలోకములో నుండి కొనబడిన ఆ నూట నలభై నాలుగు వేల మంది తప్ప మరి ఎవరును ఆ కీర్తన నేర్చుకొనజాలరు. వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కానివారును స్త్రీ సాంగత్యము ఎరుగని వారునై ఉండి గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయనను వెంబడింతురు. వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుటకై మనుష్యులలో నుండి కొనబడిన వారు. వీరి నోట ఏ అబద్ధమును కనబడలేదు, వీరు అనింద్యులు. ప్రియ సహోదరి సహోదరులరా, ఈ ఉదయకాలమందు గొర్రెపిల్ల అనే అంశంలో మనం అనేక భాగాలుగా జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. పన్నెండు భాగాలుగా మనం ఇప్పటి వరకు జ్ఞాపకం చేసుకున్నాము ప్రియులారా. అనేక విధాలుగా వధింపబడిన గొర్రెపిల్ల, యోగ్యుడైన గొర్రెపిల్ల, పూజింపబడుతున్న గొర్రెపిల్ల, సృష్టి చేత ఆరాధింపబడుతున్న గొర్రెపిల్ల, ఏడు కొమ్ములు కలిగిన గొర్రెపిల్ల, ఏడు కన్నులు కలిగిన గొర్రెపిల్ల, ఈ విధంగా మనం చూసుకుంటూ పోతే ఎన్నో విధాలుగా మన రక్షకుడైన ప్రభు అయిన Jesus Christ వారు గొర్రెపిల్లగా ప్రకటన గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉన్నారు. గతసారి మనము సాతాను బంధకముల నుంచి విడిపించటానికి కారకుడైన గొర్రెపిల్లను మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించాం. నేటి ఉదయకాలమందు ఈ గొర్రెపిల్ల అనే అంశంలో నూట నలభై నాలుగు వేల మంది వెంబడించుచున్న గొర్రెపిల్లను జ్ఞాపకం చేసుకుందాం. నూట నలభై నాలుగు వేల మంది వెంబడిస్తున్న గొర్రెపిల్ల. వాస్తవానికి ఈ నూట నలభై నాలుగు ఎవరు? ఈ నూట నలభై నాలుగులో ఎవరున్నారు? వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? వాళ్ళు ఎప్పుడు వచ్చారు? అనేక విపరీతమైన విరుద్ధమైన బోధలు జరుగుతూ ఉన్నాయి. వాస్తవానికి ఈ నూట నలభై నాలుగు మంది ఎవరు, ఎలాంటి స్థితిలో ఉన్నారని మనం ధ్యానం చేసుకుంటే ఈ నూట నలభై నాలుగు మంది ఎవరో మనకి అర్థమవుతుంది. కానీ నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం నూట నలభై నాలుగు మంది ఎక్కడి నుంచి వచ్చారు అనే దానికి కాదు, కానీ నూట నలభై నాలుగు వేల మంది వెంబడిస్తున్న గొర్రె పిల్లని మనం జ్ఞాపకం చేసుకొని అక్కడి వరకే ఆ ఆ అంశం వరకే మనం జ్ఞాపకం చేసుకొని మనము దేవుణ్ణి స్తుతిద్దాం. ఇక్కడ మనం చదువుకున్న ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాల్లో మనం చదువుకున్న ఈ భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ నూట నలభై నాలుగు వేల మంది ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని, గొర్రె గొర్రె పిల్ల అయిన యేసుక్రీస్తు వారిని వెంబడిస్తున్నట్లుగా, అనుసరిస్తున్నట్లుగా మనం చదువుకున్నాం. మొదటి వచనం నుంచి చూసినట్లయితే, మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రె పిల్ల. ఏ గొర్రె పిల్ల? ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయంలో నుంచి రాయబడుతున్న ప్రభు అయిన యేసుక్రీస్తు, రక్షకుడైన యేసుక్రీస్తు. అందుకే ఇక్కడ ఆ గొర్రె పిల్ల అని రాయబడింది. ఆ గొర్రె పిల్ల అంటే ఇంకా వేరే గొర్రె పిల్ల అని కాదు. ఐదో అధ్యాయంలోంచి మనం చూస్తున్న యేసుక్రీస్తు వారు గొర్రె పిల్ల, అందుకే ఆ గొర్రె పిల్ల. ఇక్కడ సియోను పర్వతం మీద నిలబడి ఉన్న గొర్రె పిల్ల ఏంటి అంటే, మనందరి కోసం కలువరి సిలువలో గొర్రె వలె, గొర్రె పిల్ల వలె యాగమైన మన రక్షకుడైన విమోచకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ గొర్రె పిల్ల సియోను పర్వతం మీద నిలబడి ఉందంట. సియోను పర్వతం మీద ఆ గొర్రె పిల్ల నిలువబడి ఉంటే నూట నలభై నాలుగు వేల మంది ఆ గొర్రె పిల్లతో పాటు ఉన్నారు. ఒక సియోను పర్వతం ఉంది, సియోను పర్వతం మీద గొర్రె పిల్ల నిలబడి ఉంది. ఆ గొర్రె పిల్లతో పాటు నూట నలభై నాలుగు మంది, నూట నలభై నాలుగు వేల మంది, నూట నలభై నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉన్నారు. ఆ నూట నలభై నాలుగు వేల మంది నొసలు మీద ఎవరి పేర్లు రాయబడి ఉన్నాయి? ఆయన నామమును, అనగా గొర్రెపిల్ల నామమును, ఆయన తండ్రి నామమును నొసళ్ళ యందు లిఖింపబడి ఉన్న నూట నలభై నాలుగు వేల మందిని ఆయనతో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సియోను పర్వతం మీద గొర్రెపిల్ల ఉంది. సియోను పర్వతం మీద మన రక్షకుడైన యేసుక్రీస్తు అనే గొర్రెపిల్ల ఉంది. ఆ గొర్రెపిల్లతో పాటు నూట నలభై నాలుగు వేల మంది అక్కడ ఆయనతో పాటు ఉన్నట్లుగా, నూట నలభై నాలుగు వేల మంది ఆయనతో పాటు ఉన్నట్లుగా చూస్తున్నాం. వాళ్ళ నూట నలభై నాలుగు వేల మంది నొసల మీద గొర్రె పిల్ల యొక్క నామము, ఆయన తండ్రి నామమును అక్కడ నొసలయందు రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ నూట నలభై నాలుగు వేల మంది సంబంధించిన పది మాటల్ని మనం జ్ఞాపకం చేసుకొని మనము దేవుణ్ణి స్తుతిద్దాం. గొర్రెపిల్ల సియోను పర్వతం మీద ఉంది, సియోను పర్వతం మీద నిలబడి ఉంది. ఆ సియోను పర్వతం మీద నిలబడి ఉన్న వాటితో పాటు నూట నలభై నాలుగు వేల మంది ఉన్నారు. వాళ్ళ నొసళ్ళ మీద దేవుని నామము, తండ్రి నామము, గొర్రెపిల్ల నామము ఉంది. ఆ నూట నలభై నాలుగు వేల మంది గురించి పది పాయింట్లు మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటిది, సియోను పర్వతం మీద ఉన్న గొర్రె పిల్లతో పాటు ఉన్న ఆ నూట నలభై నాలుగు వేల మంది. ఇది మొదటి మాట. పది పాయింట్లలో పది మాటల్లో మొదటి మాట. ఈ నూట నలభై నాలుగు వేల మందికి సంబంధించిన మొదటి మాట, గొర్రె పిల్ల సియోను పర్వతం మీద ఉంటే సియోను పర్వతంతో పాటు, సియోను పర్వతము మీద గొర్రె పిల్లతో పాటు ఉన్న ఈ నూట నలభై నాలుగు వేల మంది. ఎంత గొప్ప ధన్యత. వాస్తవానికి ఈ నూట నలభై నాలుగు వేల మంది చాలా గొప్ప గొప్ప దైవ భక్తులు. వాళ్ళ అర్హతలు, వాళ్ళ క్వాలిటీస్ మనము బైబిల్ గ్రంథంలో మనం ధ్యానించవచ్చు. సరే, మన అంశము సియోను పర్వతం మీద గొర్రె పిల్ల ఉంది. గొర్రె పిల్లతో పాటు ఉన్న నూట నలభై నాలుగు వేల మందిని చూస్తున్నాం. ఇది నూట నలభై నాలుగు వేల మందికి సంబంధించిన మొదటి మాట. రెండవ మాట, వాళ్ళ నొసళ్ళు మీద వాళ్ళ నొసళ్ళ మీద గొర్రె పిల్ల నామము, తండ్రి నామము రాయించబడి ఉన్నది. ఇది రెండవ మాట, నూట నలభై నాలుగు వేలకు మంది సంబంధించింది. ఇలా మనం చదువుకుంటూ పోతే రెండవ వచనంలో, మరియు విస్తారమైన జలముల ధ్వనితోను గొప్ప ఉరుము ధ్వనితోను సమానమైన ఒక శబ్దము పరలోకము నుండి రాగా వింటిమి. పరలోకము నుండి ఒక శబ్దము రాగా విన్న నూట నలభై నాలుగు వేల మంది. మనం వినగలిగామా? మిగిలిన వాళ్ళు వినగలిగారా? ఎవరు వినలేకపోయారు. కేవలం ఈ నూట నలభై నాలుగు వేల మంది మాత్రమే విన్నారు. ఏమి విన్నారు? శబ్దం విన్నారు. ఈ శబ్దం ఎక్కడి నుంచి వచ్చింది? పరలోకము నుండి వచ్చింది. ఆ ఎంత ధన్యత, ఎంత ధన్యత. మనం ఈ లోకంలో అనేక వింటూ ఉంటాం. శారీరక సంబంధించింది, లోకానికి సంబంధించింది, ఆత్మీయ జీవితానికి సంబంధించింది. దేవుని మందిరంలోకి వెళ్ళినప్పుడు దేవుని మాటలు వింటాం, దేవుని పాటలు వింటాం, అనేక విధాలుగా మనం వింటాం. కానీ ఇక్కడ వింటున్న మాట, ఇక్కడ వింటున్న మాట విస్తారమైన జలముల ధ్వనితో, ఆ వింటున్న ఆ స్వరము కూడా ఎంత గంభీరంగా ఉందంటే, విస్తారమైన జలముల ధ్వనితో, ఒక్క జలము కాదు, విస్తారమైన జలముల ధ్వనితోను గొప్ప ఉరుము, ఉట్టి ఉరుము కూడా కాదు. ఇక్కడ మనం ఆ మాటలను మనం గుర్తించాలి. విస్తారం జలముల ధ్వని అని రాయబడలేదు. విస్తారమైన జలముల ధ్వని, గొప్ప ఉరుము ధ్వని, రెండు ధ్వనుల గురించి ఇక్కడ రాయబడి ఉన్నది. విస్తారమైన జలముల ధ్వని గొప్ప ఉరుము ధ్వనితో సమానమైన ఒక శబ్దం. ఆ శబ్దము ఏ వర్ణిస్తూ జలముల విస్తార జలముల ధ్వని గొప్ప ఉరుము ధ్వనితో సమానమైన ఒక శబ్దము పరలోకము నుండి రాగా వింటిమి, నేను వినిన శబ్దము. ప్రియ సహోదరి సహోదరులారా, ఎంత గొప్ప ధన్యత ఈ నూట నలభై నాలుగు వేల మందికి. వాస్తవంగా గొర్రె పిల్ల అయిన యేసుక్రీస్తు వారితో ఉండటమే ఒక భాగ్యం, ఒక ధన్యత, ఒక దీవెన, ఒక ఆశీర్వాదకరం. అది మన జీవితాలకి మేలుకరం, మహిమకరం, ప్రయోజనకరం, దీవెనకరం. కానీ ఇక్కడ చూస్తున్న ఈ నూట నలభై నాలుగు వేల మంది ఎవరితో ఉన్నారు? గొర్రె పిల్లతో ఉన్నారు. ఎక్కడున్నారు? సియోను పర్వతం మీద ఉన్నారు. ఏం రాయబడి ఉన్నాయి వాళ్ళ నొసల మీద? గొర్రె పిల్ల నామము, తండ్రి నామం రాయబడి ఉన్నది. ఆ తర్వాత ఏం జరిగింది? సియోను పర్వతం మీద ఉన్న ఆయన గొర్రె పిల్లతో ఉన్న వాళ్ళు ఒక శబ్దము విన్నారు. ఆ శబ్దము ఎలాగ ఉంది అంటే విస్తార జలముల ధ్వని, గొప్ప ఉరుము ధ్వనితో సమానముగా ఉన్న ఒక శబ్దం విన్నారు. ఆ శబ్దం ఎక్కడి నుంచి వచ్చింది? పరలోకము నుండి వచ్చింది. ఇవి నూట నలభై నాలుగు వేల మందికి సంబంధించిన మాటలు. ఎన్ని శ్రేష్టమైన మాటలు మనము ఈ రాత్రి కాలమందు జ్ఞాపకం చేసుకున్నాం. సియోను పర్వతం మీద ఉన్న నూట నలభై నాలుగు వేల మంది, గొర్రె పిల్లతో ఉన్న నూట నలభై నాలుగు వేల మంది, నొసళ్ళ మీద గొర్రె పిల్ల తండ్రి నామం కలిగిన నూట నలభై నాలుగు మంది, విస్తార జల ప్రవాహం శబ్దంతో సమానమైన ధ్వనిని విన్న నూట నలభై నాలుగు వేల మంది, పరలోకము నుండి వచ్చిన ధ్వని విన్న నూట నలభై నాలుగు వేల మందిని మనం చూస్తూ ఉన్నాం. అక్కడే ముందుకు వెళితే మూడవ వచనంలోనే వారు సింహాసనం ఎదుటను ఆ నాలుగు జీవుల ఎదుటను పెద్దల ఎదుటను ఒక కొత్త కీర్తన పాడుచున్నారు. భూలోకములో నుండి కొనబడిన ఆ నూట నలభై నాలుగు వేల మంది తప్ప మరి ఎవరునూ ఆ కీర్తన నేర్చుకొనజాలరు. ఆ కొత్త కీర్తన నేర్చుకొనగలిగిన వారు మరి ఎవ్వరూ నేర్చుకోలేని వారు. ఇది చాలా అమూల్యమైన మాట. కేవలం ఆ నూట నలభై నాలుగు వేల మంది మాత్రమే ఆ కొత్త కీర్తన నేర్చుకోగలిగిన వారు. గొర్రె పిల్లతో ఉంటే ఎన్ని దీవెనలు, గొర్రె పిల్లతో ఉంటే ఎంత ఆశీర్వాదకరం, గొర్రె పిల్లతో ఉంటే ఎంత మహిమ, గొర్రె పిల్లతో ఉంటే మనం ఎంత ఉన్నత స్థితిలో ఉన్నాం అనటానికి ఈ నూట నలభై నాలుగు వేల మంది చరిత్రని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆ కొత్త కీర్తన నేర్చుకోగలిగిన వారు ప్రియులారా. మూడవ వచనం మనం చదువుదాం. వారు సింహాసనం ఎదుటను ఆ నాలుగు జీవుల ఎదుటను పెద్దల ఎదుటను ఒక క్రొత్త కీర్తన పాడుచున్నారు. కొత్త కీర్తన పాడుచున్నారు. ఎవరి దగ్గర కీర్తన పాడుచున్నారు? సింహాసనము ఎదుట. ఏ సింహాసనము? ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఐదో అధ్యాయంలో చూస్తున్న ఆ సింహాసనము ఎదుట, ఆ నాలుగు జీవుల ఎదుట, ఇరవై నాలుగు మంది పెద్దల ఎదుట ఒక కొత్త కీర్తన పాడుతున్నారు. ఈ కొత్త కీర్తన ఇరవై నాలుగు మంది పెద్దలకు కూడా తెలియదు. ఈ కొత్త కీర్తన నాలుగు జీవులకు కూడా తెలియదు. ఎందుకు తెలియదు అంటానికి కారణం, మనం ఇక్కడే మూడో వచనం చదివినట్లయితే, వారు సింహాసనం ఎదుటను ఆ నాలుగు జీవుల ఎదుటను పెద్దల ఎదుటను ఒక క్రొత్త కీర్తన పాడుచున్నారు. క్రొత్త కీర్తన పాడుచున్నారు. భూలోకములో నుండి కొనబడిన ఆ నూట నలభై నాలుగు వేల మంది తప్ప తప్ప మరి ఎవరును ఆ కీర్తన నేర్చుకొన జాలరు. దీన్ని బట్టి ఈ పాట ఇరవై నాలుగు మంది పెద్దలకి తెలియదు, నాలుగు జీవులకి తెలియదు, కానీ కేవలం ఈ క్రొత్త పాట నూట నలభై నాలుగు వేల మందికి మాత్రమే నేర్చుకోగలిగిన వారు. భూలోకంలో నుండి కానీ భూలోకములో నుండి కొనబడిన ఆ నూట నలభై నాలుగు వేల మంది తప్ప మరి ఎవరును ఆ కీర్తన నేర్చుకొన జాలరు. కాబట్టి గొర్రె పిల్ల అయిన ప్రభు అయిన Jesus Christ వారితో ఉన్న ఆ నూట నలభై నాలుగు వేల మంది దీవెనకరం, ఆశీర్వాదకరం. వాళ్ళ జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే కొత్త కీర్తన నేర్చుకోగలిగిన వారు. ఇంకా మనం ముందుకు వెళ్దాం. నాలుగో వచనంలో వీరు స్త్రీ సాంగత్యమును అపవిత్రులను కాని వారు. స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కాని నూట నలభై నాలుగు మంది. మనం ప్రభుతో ఉంటే అపవిత్రులం కాను. మనం దేవునితో ఉంటే పాపము చేయము. మనం దేవునితో ఉంటే సాతాను సంబంధమైన క్రియలు చేయము. మనం దేవునితో ఉంటే పరిశుద్ధంగా ఉంటాం. మనం దేవునితో ఉంటే నిత్య జీవంలో ఉంటాం. మనం దేవునితో ఉంటే శాంతి ఉంటుంది. మనం దేవునితో ఉంటే నెమ్మది ఉంటుంది. మనం దేవునితో ఉంటే నిత్య రాజ్యమును స్వతంత్రించుకుంటాం. మనం దేవునితో ఉంటే యుగ యుగాలు దేవునితో ఉంటాం. మనం దేవునితో ఉంటే ఆకలైనా దాహమైన ఇరుకులు ఇబ్బందులు సూర్యుడు వడదెబ్బలు ఇలాంటి ఏమీ తగలకుండా ఉంటాం. ఇక్కడ స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కాని వారు ఎంత పవిత్రంగా ఉన్నారు. నేను పరిశుద్ధుడును కాబట్టి మీరును పరిశుద్ధులై ఉండుడి, పరిశుద్ధులుగా ఉండుటకే నేను మిమ్మల్ని పిలిచాను అని దేవుడు చెప్తున్నాడు. ఆయనైతే పరిశుద్ధుడు, ఆయనైతే పావనుడు, ఆయన ఏ నేరము చేయనివాడు. ఆయన గురించి రాయింది కదా, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉండినవాడు. అలాంటి పవిత్రుడు, నిర్దోషి, మనందరి పాప భారాన్ని తీసివేయటానికి గొర్రె పిల్లవలే సిలువలో ఆయన యాగమై, ఆయన కార్చిన రక్తము, ఆయన చేసిన మరణ త్యాగము, ఆయన చేసిన రక్షణ కార్యం, ఆయన చనిపోయి తిరిగి లేచుట ద్వారా మనందరికీ పాప క్షమాపణ, విడుదల దయచేశారు. ఆ గొర్రె పిల్ల ఇప్పుడు ఆరోహణమై సిలువలో చనిపోయి మరణించి సమాధిలో పెట్టబడి తిరిగి లేచిన తర్వాత ఆయన ఆరోహణమై మనం జస్ట్ ధ్యానం చేసుకుంటున్న ఈ అంశంలో సియోను పర్వతం మీద ఆయన నిలబడి ఉంటే ఆ సియోను పర్వతం మీద ఉన్న నూట నలభై నాలుగు వేల మంది యొక్క ధన్యత మనం చూసుకున్నట్లయితే, స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కాని వారు, పాపము లేని వారు, పరిశుద్ధత లేని వారు, దేవునితో ఉంటే ఉండే ఒక గొప్ప లక్షణం మనము అపవిత్రము కాము, మనము పరిశుద్ధులముగా ఉంటాము. ప్రియులారా, ఎంత గొప్ప ధన్యత ఈ నూట నలభై నాలుగు వేల మందికి ఇవ్వబడింది. ఇది ఐదవ లక్షణం. మొదటి లక్షణము, వాళ్ళు సియోను పర్వతం మీద దేవుని గొర్రెపిల్లతో ఉన్నారు. రెండవ గొప్ప లక్షణము, వాళ్ళ నొసల మీద గొర్రెపిల్ల నామము, తండ్రి నామము రాయబడి ఉన్నది. మూడవ మాట, పరలోకము నుండి ఒక గొప్ప శబ్దము వాళ్ళు విన్నవారుగా చూస్తూ ఉన్నాం. నాలుగవ మాట, ఎవరూ నేర్చుకోలేక వాళ్ళు మాత్రమే నేర్చుకోగలిగిన ఒక కొత్త పాటను వాళ్ళు పాడుతున్నారు. ఐదోది, స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కాని వారుగా ఆ నూట నలభై నాలుగు వేల మందిని మనం చూస్తూ ఉన్నాం. ఆరవ మాటలోకి మనం వెళ్తే, అక్కడే మనం చదువుకుంటూ ముందుకు వెళితే, వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కానివారును స్త్రీ సాంగత్యము ఎరుగుని వారినై ఉండి గొర్రె పిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయనను వెంబడింతురు. గొర్రె పిల్ల ఎక్కడికి వెళితే అక్కడికి వెంబెళ్ళే వెంబడించే గొప్ప ధన్యత, ఒక గొప్ప ధన్యత. స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కాని వారును స్త్రీ సాంగత్యమును ఎరుగును వారై ఉండి పవిత్రంగా ఉండి పరిశుద్ధంగా ఉండి నీతిమంతులుగా ఉండి దేవునికి ఇష్టలుగా ఉండి ఆయన గొర్రె పిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయనను వెంబడింతురు. వీరు దేవుని కొరకను. చూసారా, గొర్రె పిల్ల ఎక్కడికి వెళ్తుందో అక్కడ వెంబడించే స్థితిలో ఈ నూట నలభై నాలుగు మంది ఉన్నట్లుగా చూస్తున్నాం. వీరు క్రీస్తునే వెంబడిస్తున్నారు, దేవుని ఆజ్ఞలనే వెంబడిస్తున్నారు, దేవుని మాటలనే వెంబడిస్తున్నారు, దేవుని లేఖన భాగములనే వెంబడిస్తున్నారు. మరి ఏదిని వారు చూడలేదు. ఈ నూట నలభై నాలుగు మంది గొర్రె పిల్ల ఎక్కడికి వెళ్తుందో అక్కడికి వెళ్తూ ఉన్నారు. ఎంత శ్రేష్టమైన సమయం! గొర్రె పిల్లతో సహవాసం, గొర్రె పిల్లతో అనుబంధం, గొర్రె పిల్లతో పాటలు పాడే అనుభవం, గొర్రె పిల్ల ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళే అనుభవం.
ఇది నూట నలభై నాలుగు మందికి ఇచ్చిన ఒక గొప్ప ధన్యతగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడే ఏడవ మాటగా చూస్తే, గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయనను వెంబడింతురు. వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుటకు, ప్రథమ ఫలముగా ఉండుటకు వీరు దేవుని కొరకును గొర్రె పిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉన్నారని మనం చదువుతూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి ఈ నూట నలభై నాలుగు వేల మందికి ఇచ్చిన ఒక గొప్ప ధన్యత గొర్రె పిల్లకు ప్రథమ ఫలముగా ఉండిన వారు. ఇక్కడే నిలబడి ప్రతి పాయింట్ను మనము లోతుగా ధ్యానం చేస్తే అనేకమైన ఆత్మీయ మర్మాలు మనం గ్రహించుకోవచ్చు. కానీ సందర్భానుసారంగా, అంశానికి తగ్గట్టుగా, స్తుతి అంశముకు తగ్గట్టుగా మనం దాటి వెళుతూ ముందుకు వెళ్తున్నాం ప్రియులారా. కాబట్టి ఏడోది, వీరు దేవుని కొరకును గొర్రె పిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉన్నారు ఈ నూట నలభై నాలుగు వేల మంది. ఇంకా మనం ముందుకు వెళ్తున్నట్లయితే, వీరు దేవుని కొరకును గొర్రె పిల్లకును ప్రథమ ఫలముగా ఉండుటకై మనుష్యులలో నుండి కొనబడిన వారు. వీళ్ళు కొనబడిన వారు. ఏ దేని ద్వారా కొనబడిన వారు? క్రీస్తు రక్తము చేత కొనబడిన వారు, గొర్రెపిల్ల రక్తము చేత కొనబడినారు. మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు మీ సొత్తు కారని మనం లేఖన భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మనము విలువ పెట్టి కొనబడినాం. ఏంటి ఆ విలువ అంటే, అది అమూల్యమైన రక్తము, విలువ కట్టలేని రక్తం, వెల కట్టలేని రక్తం. ఆ రక్తమే గొర్రె పిల్ల అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తము. ఆ రక్తము ద్వారా కొనబడిన వారు వీళ్ళు, మనుష్యులలో నుండి కొనబడిన వారు. మనం కూడా కొనబడిన వారం. ఎలా కొనబడబడినాం? అమూల్యమైన రక్తము చేత, విలువ కట్టలేని వెల కట్టలేని అమూల్యమైన రక్తము. మనము విలువైన వారంగా లేఖన భాగములు చూస్తుంది. నూట నలభై నాలుగు వేల మంది కూడా మనుష్యుల్లో నుండి కొనబడిన వారు. కొనాలి అంటే కొంత సొమ్మును ఎదుటి వాళ్ళకి ఇవ్వాలి. ఇక్కడ సొమ్ము ఆయన గొర్రె పిల్ల యొక్క సిలువ కార్యం, గొర్రె పిల్ల యొక్క రక్షణ కార్యం, గొర్రె పిల్ల కార్చిన రక్తము. ఆ రక్తము ద్వారానే మానవాళికి పాపక్షమాపణ, విమోచన, విడుదల, రక్షణ, పరలోక పట్టణములో స్వతంత్రించుకునే అవకాశం మానవాళికి ఇవ్వబడింది. కాబట్టి ఎవరికి మనుష్యుల్లో నుండి వీళ్ళు కొనబడిన వారుగా మనం చూస్తూ ఉన్నాం. తొమ్మిదవ మాటగా చూసినట్లయితే, వీరి నోట ఏ అబద్ధమును కనబడలేదు, అబద్ధమాడని వారు. ప్రకటన గ్రంథంలో ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం కదా. ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో, పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరకంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందురు. అగ్ని గుండకములో ఎవరు వెళ్తారంటే అబద్ధికులు వెళ్తారు. గొర్రె పిల్లతో ఉండేవారు అబద్ధాలు ఆడరు. గొర్రె పిల్లతో ఉండేవాళ్ళు అపవిత్రులు కారు. గొర్రె పిల్లతో ఉండేవాళ్ళు పరిశుద్ధంగా ఉంటారు. ఎందుకంటే గొర్రె పిల్ల మన ప్రభు అయిన Jesus Christ వారు, ఆయన పరిశుద్ధుడుగా కనిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన వీళ్ళు ఏ అబద్ధమును కనబడలేదు, వీరిలో ఏ అబద్ధమును కనబడలేదంట ఈ నూట నలభై నాలుగు వేల మందిలో. పదో మాటగా వీరు చూసినట్లయితే వీరు అనింద్యులు, వీరు అనింద్యులు. కాబట్టి గొర్రెపిల్లైన యేసుక్రీస్తు వారితో ఉన్న ఆ నూట నలభై నాలుగు వేల మందిలో ఉన్న పది విశిష్ట లక్షణాలని, పది మాటల్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇలాంటి ధన్యతకు కారణం ఆ గొర్రెపిల్లే. ఆ గొర్రెపిల్ల సియోను పర్వతం మీద ఉంది. ఆ సియోను పర్వతం మీద ఈ నూట నలభై నాలుగు వేల మంది ఉండుటకు కారణం ఆ పది కారణాలు. మొదటిది, సియోను పర్వతం మీద నిలబడి ఉన్న ఆ గొర్రెపిల్లతో పాటు ఈ నూట నలభై నాలుగు వేల మంది ఉన్నారు. ఇది మొదటిది. రెండోది, వాళ్ళ నొసళ్ళ మీద తండ్రి అయిన నామము, గొర్రెపిల్ల యొక్క నామము లిఖించబడి ఉన్నది. మూడోది, పరలోకము నుండి ఒక శబ్దము వాళ్ళు వినగలిగే స్థితిలో ఉన్నారు. నాలుగవది, వాళ్ళు దేవుని కొరకు ఒక కొత్త కీర్తన నేర్చుకొని పాడుతున్నట్లుగా మనం చూస్తున్నాము. ఐదోది, స్త్రీ సాంగత్యము నెరుగక అపవిత్రులు కాక పరిశుద్ధులుగా ఉన్న నూట నలభై నాలుగు వేల మందిని మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఆరో మాటగా మనం చూసినట్లయితే గొర్రెపిల్ల ఎక్కడికి వెళ్తుందో అక్కడికి వెళ్ళే ఒక గొప్ప ధన్యత, క్రీస్తును వెంబడించే ఆ ధన్యత నూట నలభై నాలుగు వేల మందికి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏడవ మాట, దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉన్న నూట నలభై నాలుగు వేల మందిని చూస్తూ ఉన్నాం. ఎనిమిదవ మాట, మనుష్యుల్లో నుంచి కొనబడిన వారు ఈ నూట నలభై నాలుగు వేల మంది. తొమ్మిదవ మాట, వీరి నోట ఏ అబద్ధము లేదు. పదవ మాట, వీరు అనింద్యులు. కాబట్టి ఇంత గొప్ప ధన్యతకి కారణం గొర్రె పిల్లైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో ఉండుట వల్లనే ఇంత గొప్ప కార్యము మన జీవితాల్లో కూడా మనం కూడా అబద్ధము లేని వారంగా ఉన్నాం, మనం కూడా అపవిత్రులుగా లేని వారంగా ఉన్నాం. కారణం ఆ గొర్రె పిల్ల అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన జీవితాన్ని కూడా ఆ విధంగా మార్చినందుకు మనము ఎంతైనా దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉంటుండగా ఈ ఉదయకాలమందు ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మన గొర్రె పిల్ల అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకొని మనసారా హృదయపూర్వకంగా ఆయనను స్తుతించి ఆయన మహింపరుద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, గొర్రె పిల్లగా మాకు అనేక కోణాల్లో మీరు మాకు కనిపిస్తున్నందుకు వందనములు. వధింపబడిన గొర్రెపిల్ల, విమోచింపబడిన గొర్రెపిల్ల, యోగ్యుడైన గొర్రెపిల్ల, గ్రంథమును విప్పుటకు యోగ్యుడైన గొర్రెపిల్లగా, కోటాను కోట్ల దేవదూతల చేత సృష్టి చేత ఆరాధింపబడుతున్న గొర్రెపిల్ల, సాతాను మీద జయం పొందిన గొర్రెపిల్ల, ఇలా మేము ఎన్నో భాగాలుగా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకునే అవకాశం మీరు మాకు దయచేశారు. నూట నలభై నాలుగు వేల మంది సియోను పర్వతం మీద మీతో పాటు ఉండి మీరు ఎక్కడికి వెళ్తుంటే అక్కడికి వెళ్ళి వెంబడించే స్థితిలో ఉంచినందుకు మీకు స్తోత్రం వందనములు. మీతో ఉంటే అపవిత్రులము కాకుండా పరిశుద్ధులుగా మమ్మల్ని మార్చినందుకు మేము హృదయపూర్వకమైన మీ స్తుతులు మీకు సమర్పిస్తూ యేసుక్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.